ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద అప్డేట్ అని చెప్పి ఒక వార్త వచ్చింది, చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఉద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ వార్తకు సంబంధించి ఓ పెద్ద అప్డేట్ బయటకు వచ్చింది. ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై నాలుగు పూర్తి బడ్జెట్కు ముందు ప్రతిపాదించబడింది. ఎనిమిదవ వేతన సంఘం ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వానికి అందిందని, కేంద్ర ఉద్యోగులను వేతన సంఘం సమీక్షించనుందని సమాచారం. ఎనిమిదవ వేతన సంఘంలో ప్రాథమిక వేతనం, అలవెన్సులు, పెన్షన్ ఉంటాయి. జూలై నెలాఖరులో బడ్జెట్ను ప్రవేశపెడతామని, బడ్జెట్లో ఎనిమిదవ వేతన సంఘంపై ప్రభుత్వం చర్చిస్తుందని భావిస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత ఉద్యోగుల భత్యాలు పెరగనున్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు లబ్ధి పొందనున్నారు. National Council staff secretary Shivgopal Mishra cabinet సెక్రటరీకి లేఖ రాశారు. ఇందులో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సెంట్రల్ పే కమిషన్ ప్రతి పది సంవత్సరాలకు ఏర్పాటు చేయబడుతుంది. ఈ కమిషన్ ఉద్యోగుల వేతనాలు, అలవెన్సులు మరియు ప్రయోజనాలను సమీక్షిస్తుంది. ద్రవ్యోల్బణం వంటి అంశాల ఆధారంగా మార్పులను కమిషన్ సూచిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత కమిషన్ అప్డేట్ కోసం సిబ్బంది ఎదురుచూస్తున్నారు. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కోటి మందికి పైగా ఉద్యోగులు ఆయనపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. కోవిడ్ తర్వాత ద్రవ్యోల్బణం సగటు ఐదు పాయింట్ ఐదు శాతం, గతంలో ద్రవ్యోల్బణం నాలుగు శాతం మరియు ఏడు శాతం మధ్య ఉండేది. ద్రవ్యోల్బణం రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కోవిడ్కి ముందు స్థాయిలను అధిగమించింది. స్థానిక మార్కెట్లో వస్తువుల ధరలు ఎనభై శాతం కంటే ఎక్కువ పెరిగాయి. ఈ మేరకు మిశ్రా కేంద్రానికి సమాచారం అందించారు. జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు నలభై ఆరు శాతం డియర్నెస్ అలవెన్స్ ఇవ్వబడింది. ఇప్పుడు ఈ డియర్నెస్ అలవెన్స్ యాభై శాతం. అలవెన్స్లను మరింత పెంచాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. త్వరలో వేతన సంఘం ఏర్పాటు చేయాలని లేఖలో కోరారు. ఈ సమయంలో జీతం మ్యాట్రిక్స్ని సమీక్షించాలని సిఫార్సు చేయబడింది. పెరుగుతున్న ద్రవ్యోల్బణం దృష్ట్యా పే కమిషన్లో మార్పులు అవసరం. ఈ లేఖలో జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రభుత్వ ఉద్యోగుల డిఏ యాభై శాతం ఉంటుందని మిశ్రా ఉద్ఘాటించారు. C C S pension rules nineteen seventy టూలో ఎటువంటి మార్పు లేదని కూడా పేర్కొంది. ద్రవ్యోల్బణం కారణంగా వేతన సవరణ అవసరం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు యాభై శాతం డిఏ అందజేయనున్నారు. కొత్త ఉద్యోగుల పెన్షన్ పునరుద్ధరణపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. రెండు వేల నాలుగు నుంచి పెన్షన్ నిబంధనలు మార్చాల్సి ఉంది. ఎనిమిదవ వేతన సంఘంపై ఇంకా చర్చ జరగాల్సిన ఉండగా త్వరలో చర్చ వచ్చే అవకాశం ఉంది.